కొట్టేసి వెళ్ళిపోయిన తర్వాత అయినా ఈ మద్దాలి శివారెడ్డి అనేవాడు పలానా వాడు, వాడు మామూలోడు కాదు, వాడింకా చావలేదు, హాస్పిటల్లోనే ఉన్నాడు, లేస్తే వస్తాడు, వస్తే.
ఒక్కో క్షణం ఒక్కో వసంతం, నా మనస్సుకి ప్రతి క్షణం నువ్వే ప్రపంచం. ఓ సముద్రమై అనుక్షణం పొంగే సంతోషం. అడుగులలోన అడుగులు వేస్తూ నడిచిన దూరం ఎంతో ఉన్నా అలసట రాదు. గడచిన కాలం ఇంతని నమ్మనుగా, నిజంగా నేనేనా ఇలా?
కళ్ళు తొడిగి రపరపలాడి రివ్వంటుంది కోరిక, రివ్వంటుంది కోరిక.
నేలనొదిలిన గాలి పరుగున
ఊరంతా చుట్టాలి,
వేళ తెలియక వేల పనులను
వేగంగా చేయాలి.
నా ఇంటి గడపకి మింటి మెరుపుల
తోరణమే కట్టాలి.
కొంటె కలలతో జంట చిలకకి.
పెదరాయుడు, మన ఇనపెట్లో మీ అమ్మది ఐదు వందల తులాల బంగారం ఉంది. దాన్ని నా తోడబుట్టిన దానికి ఇచ్చే. చూడమ్మా, రామాపురంలో నాకు ఏడు వందల ఎకరాల కొబ్బరి తోట ఉంది. అది నీకు రాసిస్తాను.
ఊపిరి తగిలిన వేళ, నీ వంపులు తిరిగిన వేళ, నా వీణలో నీ వేణువే పలికే రాగమాల.
చూపులు రగిలిన వేళ, ఆ చుక్కలు వెలిగిన వేళ, నా తనువున అణువణువున జరిగే రాసలీల, వీణ వేణువైన సరిగమ విన్నావా?
ఇదిగో నిన్నే అంటూ ప్రేమే ఎదురై వస్తే ఏ పూలు తేవాలి పూజకి?
నీతో జతగా ఉండే వరమే నువ్వే.
ఏందన్నా గమ్మునుండావా? ఆ సౌండ్ ఏందనేదా? నేను ఎవడికి భయపడినానే నీకు మట్టుకే తెలుసా? కానీ మార్కెట్ మొత్తం తెలవాలంటే ఆ మాత్రం సౌండ్ ఉండాలా? నా ఇదోటి తలలో పెట్టుకో ఎప్పటికే. నేను ఈడ బిజినెస్లో ఏలెట్టి కెలకడానికి రాలే, ఏలేయడానికి వచ్చినా. తగ్గేదేలే.
వన్నెలే కాదు వగలే కాదు ఎన్ని నేర్చినది మొన్నటి పువ్వు. వన్నెలే కాదు వగలే కాదు ఎన్ని నేర్చినది మొన్నటి పువ్వు.
సాగర మథనమే జరిగింది గుండెలో ఈ వేళ. ఆగమన్నది త్యాగమైనది చివరికెవరికి అమృతం.
సుడిగాలితో పడలేనయ్యా ప్రియుడా.
దాయమ్మ దాయ్ దాయమ్మ నా ఒళ్ళు దాక్కోవమ్మ, గాలైన చేరలేదమ్మా.
హాయమ్మ హాయ్ హాయమ్మ, ఈ తుంటరి గాలేంటమ్మా, నిలువెల్ల గిల్లుతోందమ్మా.
సెలయేటి లయల కన్నా నా చెలి జిలిబిలి నడకలు అందం అపురూపం ఆ నవలావణ్యం అపురూపం.
సుడిగాలితో పడలేనయ్యా ప్రియుడా.
దాయమ్మ దాయ్ దాయమ్మ నా ఒళ్ళు దాక్కోవమ్మ, గాలైన చేరలేదమ్మా.
హాయమ్మ హాయ్ హాయమ్మ, ఈ తుంటరి గాలేంటమ్మా, నిలువెల్ల గిల్లుతోందమ్మా. మదిలో మచ్చలేని చందమావే నువ్వని, ఊరు వాడ నిన్నే మెచ్చుకుంటే చూడని, కలకాలము కనుపాపల్లే కాసుకొని.
అరుంధతి, నీకు పెళ్ళ?
ఏనా ఎప్పుడు
నన్ను సమాధిలో కుళ్ళ పెట్టి చంపిన నిన్ను.
ఎక్కడ?
నువ్వంటూ పుట్టినట్టు నా కొరకు ఆ చూకి అందలేదు ఇంతవరకు. వచ్చింది గాని ఈడు ఒంటి వరకు, వేధించలేదు నన్ను జంట కొరకు.
చేయవలసిందేదో మా పెద్దోళ్ళు ఎప్పుడో చేసేశారు. మా తాత గుడి కట్టించాడు, మా నాయన ధర్మసత్రం కట్టించాడు. దాన ధర్మాలు ఆళ్ళు చేసి నేను చేస్తే ఇల్లు ఒళ్ళు గొల్లై నువ్వు నేను చెప్ప చేత పట్టుకుపోవాలా. త్యాగాలకు కూడా ఒక లిమిట్ ఉండొద్దేంటి?
ఏమిటి మీరు చేసిన త్యాగం? ఉన్న ఆస్తి ఆదాయం చాలకనా? ఎందుకు మీకు ఆ దొంగసారా వ్యాపారం?
పబ్లిక్ గా చేస్తే గవర్నమెంట్ ఊరుకుంటదేంటి? బొక్కలోకి దోస్తది.
అందుకని ధర్మసత్రం మామయ్య గారు కట్టిస్తే దాన్ని మీరు గోడౌన్ చేసి అద్దెలకిస్తున్నారు. ఇదేగా మీరు చేసిన త్యాగం?
ఆ ఏంటున్నావంట్రా? ఇది వరస. హోమ్ డిపార్ట్మెంట్ లోనే మనకు అపోజిషన్. పతివ్రతలు మొగుడంటే భక్తే, కానీ ఓటు మాత్రం అపోజిషన్ పార్టీ వారికి వేస్తారు. వెనకటికి పురాణ కాలంలో కూడా రావణాసురుడు, మైరావణుడు, హిరణ్యకశిపుడు ఆళ్ళ పెళ్ళాలు కూడా ఇంతే. పాద పూజలు మొగుడికి, ప్రసాదాలు ఎగస్ పార్టీ వాళ్ళకి. పతివ్రతలు.
నిన్ను అంటుకోక కన్నులంటుకోక ఎరగని రుచినే కోరి ఎదుట పడ్డానే.
పాడు సిగ్గుపోక నీకు చిక్కలేక బలపుల బడిలో నేనే వెనక పడ్డాలే.
బుగ్గల మందారాలు మొగ్గల సింగారాలు పైటల బంగారాలు నావేలేవమ్మా.
నచ్చేవన్నీ ఇచ్చానంటే రెచ్చిపోతావు, పొదరిళ్ళల్లో పోరాటాలి వేళ.
అయినా తిలోత్తమా, ఒడిలో వసంతమా, ఒదిగే వయ్యారమా పూబాణమా.
ఎగసే తరంగమా, ఎదలో మృదంగమా, ఎగిరే పతంగమా నా ప్రాణమా. కలగా వచ్చినావు, గిలిగింతలు తెచ్చినావు, బహవా నచ్చినావు, తగ తగ కలిగించినావు మదనా, ఓ నా మదనా మదనా మదనా.
కలగా వచ్చినావు, మిలమిల మిల మెరిసినావు, యమగా రెచ్చినావు, జల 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 కురిసినావు లలనా. కోయిడి బొమ్మలాంటి ఆమె పక్కనుంటే పగలే వెన్నెలనే కురిపిస్తా. ఆ నీడలాగా నాతో ఏడడుగులు సాగితే ఇలలో స్వర్గం నే సృష్టిస్తా. రసరమ్యం ఆ రాగ విలాసం, రసరమ్యం ఆ రాగ విలాసం, వసివాడదు అది ఆ జన్మాంతం. అందమైన నా ఊహల మేడకు ఆవిడమణి దీపం, అంది అందని నాశలకు ఆమె ప్రతిరూపం. ఆ తలపే నా ధ్యానం, ఆ అభినవ దేవత నా ప్రాణం.